హాయ్ అండి, నమస్తే. Welcome to ammayi lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన recipe వచ్చేసి గోధుమ పిండి పెసలతో చాలా healthy స్నాక్ recipe అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మిక్సింగ్ బౌల్లో వచ్చి ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాము. తర్వాత ఒక టేబుల్ స్పూన్ బొంబాయి రవ్వ, రుచికి సరిపడినంత ఉప్పు, ఒక పావు టీ స్పూన్ దాకా వాము, తర్వాత ఒక టేబుల్ స్పూన్ నూనె వేసి మంచిగా కలుపుకుందామండి. నూనె అంతా పిండికి పట్టేటట్టుగా. మీరు ఈ ప్లేస్లో కావాలంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు సరిపడినన్ని నీళ్లు పోసుకుంటాం. మనం చపాతీ పిండికి ఎలా అయితే కలుపుకుంటామో గట్టిగా కలిపేసుకుందామండి పిండి. పిండి అసలు పలుచన కాకూడదండి. ముందే నీళ్ళు ఎక్కువగా యాడ్ చేసుకోకుండా చెక్ చేసుకుంటా కొంచెం కొంచెంగా అవసరాన్ని బట్టి నీళ్ళు యాడ్ చేసుకుని కలుపుకుందాము. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుందామండి. వేసి మొత్తం మంచిగా కలిపేసుకుందాం. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు దీన్ని పక్కన పెట్టుకుందాము. ఈలోగా స్టఫింగ్ రెడీ చేసుకుందామండి. కడాయిలో వచ్చి ఒక అర లీటర్ నీళ్ళు తీసుకుందాము. తర్వాత ఒక కప్ వచ్చి పెసలు నానబెట్టుకున్నామండి 5 గంటల పాటు. చక్కగా నానిపోయినాయి. వాటిని నీళ్ళంతా తీసేసేసి ఇప్పుడు పెసలు మాత్రం యాడ్ చేసుకుందాం ఈ నీళ్ళల్లో. ఒక అర టీ స్పూన్ దాకా ఉప్పు వేసుకుందాము. ఒక చిటికెడు పసుపు, ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుందామండి. వేసి పప్పు వచ్చేసి మరీ మెత్తగా అయిపోకూడదు అనమాట. కొంచెం పలుకుగా ఉండే విధంగా ఉడికించుకుందాము. కుక్కర్లో వేసామనుకోండి ఒక్క విజిల్కే మనకి మెత్తగా అయిపోతుంది, అలా ఉండకూడదు. ఒక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకున్నాం అనుకోండి కరెక్ట్గా మనకి ఉడుకుతుందనమాట. కొంచెం పలుకుగా ఉండే విధంగా ఉడికించుకుందాము. చూసారు కదా, చక్కగా ఉడికిపోయినాయి. ఇప్పుడు స్టవ్ అయితే ఇంకా ఆఫ్ చేసేసుకుందామండి. చూడండి, ఇలా ఉంటే చాలన్నమాట మనకి, మరీ మెత్తగా పిండి పిండిగా అయిపోకుండా. ఇప్పుడు దీన్ని మనం మిక్సింగ్ బౌల్లోకి మార్చుకుందాం.
ఇది కొంచెం చల్లారిన తర్వాత మ్యాషర్తో మనం చూడండి మరీ మెత్తగా కాకుండా, ఎందుకంటే ఉడికింది మనకి కొంచెం పలుకుగా వండుకున్నాం కాబట్టి చూడండి ఇలా ఉంటే సరిపోతుందనమాట. మెత్తగా మరీ పిండిగా అయిపోకూడదు. అప్పుడే మనకి తినేటప్పుడు బాగుంటుందండి స్టఫింగ్తో. చూసారు కదా, ఇలా ఉంటే చాలన్నమాట. ఇప్పుడు దీంట్లో ఒక పచ్చిమిర్చి తీసుకున్నాము సన్నగా తరిగింది. తర్వాత ఒక చిన్న అల్లం ముక్కని సన్నగా తరిగి పెట్టుకున్నామండి, వేసేసుకుందాం. సన్నగా తరిగిన ఉల్లిపాయ ఒకటి, కొంచెం కరివేపాకు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక పావు టీ స్పూన్ దాకా గరం మసాలా వేసుకుందాము. ఇంకా ఉప్పు ఏమి సపరేట్గా ఇప్పుడు మనం వేసుకోవాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే ఉప్పు వేసే మనం వండుకున్నాం కాబట్టి. ఈ మొత్తాన్ని మంచిగా కలిపేసుకుందాము. కలిపి పక్కన పెట్టుకుందాం. 10 నిమిషాల తర్వాత చక్కగా మన పిండి అయితే నానిపోయి ఉంటుందండి. చూద్దాం ఒకసారి. ఒకసారి దీన్ని మళ్ళీ మంచిగా కలిపేసుకుందాము. దీన్ని చిన్న చిన్న బాల్స్గా డివైడ్ చేసుకుందామండి. ఇలా అన్నీ మనం రెడీ చేసుకున్న తర్వాత వేళ్ళకొచ్చి కొంచెం నూనె అప్లై చేసుకుందాము. ఇలా దీన్ని కొంచెం పలచం చేసుకుందామండి. స్టఫింగ్ పెట్టుకోవడానికి వీలుగా ఉండే విధంగా దీన్ని రెడీ చేసుకుందాము. మధ్యలో స్టఫింగ్ పెట్టుకుందామండి. మనం రెడీ చేసుకున్న స్టఫింగ్ ఉంది కదా. ఇప్పుడు అన్ని పక్కల నుంచి మనం అంచులు వచ్చేసి మధ్యలోకి క్లోజ్ చేసేసుకుందాము. చేసుకోవటం అయితే చాలా easy అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. సాయంత్రం టైంలో వేడివేడిగా తిన్నారనుకోండి చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది. అంతేనండి, అంచులు వచ్చేసి క్లోజ్ చేసుకున్న తర్వాత దీన్ని కొంచెం మనం ఫ్లాట్గా చేసుకుందాము. అన్నీ ఇలానే రెడీ చేసుకుని తీసుకుందామండి.
అంచులు ఎక్కడ పగుళ్ళు కానీ లేకుండా చెక్ చేసుకొని ఒకసారి దీన్ని రౌండ్‌గా రోల్ చేసుకుందాము. చూసారు కదా! అన్నీ రెడీ అయిపోయినాయి అనమాట. ఇప్పుడు కడాయిలో నూనె వేడి చేసుకున్నామండి. నూనె మరీ ఎక్కువగా వేడిగా కాకుండా సలసల కాగేటట్టు కాకుండా ఇలా మోడరేట్‌గా ఉండగా మనం వేసుకుందాము. స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్‌లోనే పెట్టుకొని వేపుకోవాలండి. అప్పుడే మనకి చక్కగా లోపల దాకా మంచిగా వేగుతాయి అన్నమాట. లేదంటే వేయగానే మనకి కలర్ మారిపోతుంది. లోపల పచ్చిదనం అలానే ఉంటుంది. గోధుమ పిండి కాబట్టి మనకి వెంటనే కలర్ మారిపోతుందండి. అందుకని మనం స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్‌లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. రెండు పక్కలు చక్కగా ఎర్రగా కాలనిచ్చి తీసుకుందాము. అప్పుడే లోపల దాకా మంచిగా వేగుతాయండి క్రిస్పీగాను. లోపల స్టఫింగ్‌తో పాటు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఈవినింగ్ టీ టైంలో ఒక మంచి స్నాక్ recipe. చక్కగా వేగిపోయినాయండి. తీసేసుకుందాము. పిల్లలు స్కూల్ నుంచి రాగానే snacks అన్నా కానివ్వండి, లేదంటే టీ టైంలో కానివ్వండి, పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అందరికీ నచ్చుతాయి అన్నమాట. ఒక మంచి healthy స్నాక్ recipe. అన్నీ ఇలానే మనం ఫ్రై చేసుకుని తీసుకుందామండి. చూసారు చక్కగా క్రిస్పీగా ఫ్రై అయిందనమాట. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్‌కి, ఫ్యామిలీ మెంబర్స్‌కి షేర్ చేయండి. Thank you for watching.